The wire website మీద మళ్ళీ దేశద్రోహం కేసు నమోదైంది. అస్సాం పోలీసులు పెట్టారు ఈ దేశద్రోహం కేసుని. అస్సాంలో హేమంత్ బిస్వా బీజేపీ ప్రభుత్వం ఉంది. The Wire editors Siddharth Varadarajan, Karan Thapar వీళ్ళిద్దరి మీద ఇప్పుడు ఈ కేసు పెట్టారు. సెక్షన్ 152 భారతీయ న్యాయ సంహిత కింద. గతంలో ఒకసారి ఇట్లాంటి కేసే పెట్టారు, సేమ్ దేశద్రోహం కేసు. అది ఎప్పుడు జూలై 11. అప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ ఇచ్చింది అరెస్ట్ చేయకుండా. ఇప్పుడు మళ్ళీ మరో కేసు నమోదు చేశారు అస్సాం పోలీసులు. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఏ విషయంలోనైతే గతంలో అస్సాం పోలీసులు వీళ్ళ మీద కేసు పెట్టారో the wire website మీద, అదే ఇష్యూలో మళ్ళీ పెట్టారు రెండోసారి. అలా రెండోసారి ఎలా పెట్టారనేది తెలియదు. ఎందుకు పెట్టారు ఈ దేశద్రోహం కేసు గతంలో కానీ ఇప్పుడు లేటెస్ట్గా కానీ? ద వైర్లో ఆపరేషన్ సింధూర్ మీద వచ్చిన ఆర్టికల్ మీద, ఇది జూన్ 29వ తేదీన వచ్చింది. దీని హెడ్లైన్ ఏంటంటే, IAF lost fighter jets to Pak because of political leadership's constraints అని ఇండియన్ డిఫెన్స్ అటాషే అన్నారట. ఇండియన్ డిఫెన్స్ అటాషే ఇండోనేషియాలో అక్కడ ఒక యూనివర్సిటీలో మాట్లాడుతూ ఒక సెమినార్లో ఆయన అన్న మాటల సారాంశం ఇది. దీనికి అర్థం ఏంటి? రాజకీయ నాయకత్వం విధించినటువంటి పరిమితుల కారణంగా ఐఏఎఫ్, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అంటే భారతీయ వాయుసేన, పాక్ చేతిలో ఫైటర్ జెట్లని కోల్పోయింది రాజకీయ నాయకత్వం విధించిన పరిమితుల కారణంగా అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. అంటే రాజకీయ నాయకత్వం అంటే గవర్నమెంట్, నరేంద్ర మోదీ, బీజేపీ ప్రభుత్వం, వీళ్ళు కొన్ని పరిమితులు విధించారు ఈ యుద్ధ నిర్వహణలో, ఈ స్ట్రైక్ నిర్వహణలో, ఈ దాడి చేసే విధానంలో. ఆ కారణం చేత భారతదేశం కొన్ని ఫైటర్ జెట్స్ని కోల్పోవాల్సి వచ్చింది అనేది చాలామంది గుర్తుండే ఉంటుంది. 2025 మే 7వ తేదీన ప్రారంభమైంది కదా ఈ దాడి, ఈ మిలిటరీ యాక్షను. పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలని లక్ష్యంగా చేసుకొని భారత వైమానిక దళం దాడులు చేసింది ఆ రోజు రాత్రి. ఆ సందర్భంలోనే ఇండియా కొన్ని ఫైటర్ జెట్స్ని కోల్పోయింది అనేటువంటి వార్తలు వచ్చినాయి. తర్వాత దీని మీద చాలా కాంట్రవర్సీ జరిగింది. భారత ప్రభుత్వం అఫీషియల్గా చాలా కాలం పాటు దీని మీద ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ ఇండియా ఎన్నో కొన్ని ఫైటర్ జెట్స్ను కోల్పోయింది అనేటువంటి వార్తలు అంతర్జాతీయంగా మీడియాలో వచ్చినాయి. ఆ తర్వాత భారత ప్రభుత్వం మేము కొన్ని ఫైటర్ జెట్స్ను కోల్పోయిన మాట వాస్తవమే అని కూడా చెప్పారు.
సో ఇప్పుడు దీని మీద ఒక కథనం రాశారు వీళ్ళు. ఏంటి? Based on the speech of the Indian defence attache, Indian defence అధికారి ఆయన ఇండోనేషియాలో ఉంటాడు. ఆయన ఇచ్చిన స్పీచ్ మీద ఆధారపడి ఈ వార్త వచ్చింది. ఆ రోజున అంటే మే 7న ఈ దాడులకి ఆదేశాలు ఇచ్చినప్పుడు భారత ప్రభుత్వం, మీరు ఉగ్రవాద స్థావరాల మీదనే దాడి చేయండి, పౌరుల మీద కానీ మిలిటరీ ఇన్స్టాలేషన్స్ మీద కానీ, అంటే సైనిక స్థావరాల మీద కానీ దాడులు చేయవద్దు అని చెప్పింది. ఆ కారణం చేత ఐఏఎఫ్ వాళ్ళు ఓన్లీ ఉగ్రవాద స్థావరాల మీదనే దాడులు చేశారు. అది కనిపెట్టిన పాకిస్తాన్ వెంటనే ఎదురు దాడులు చేసి వీటిని కూల్చేసింది అనేది ఇప్పుడు అర్థమవుతున్న విషయం. దీనికి చాలామంది విమర్శకులు ఏమన్నారంటే, భారత ప్రభుత్వం ఈ రకంగా చేతులు కట్టేసి మన యుద్ధ విమానాలను అక్కడికి పంపించింది, దానివల్ల మనం చాలా యుద్ధ విమానాలు కోల్పోవాల్సి వచ్చింది. అదే మిలిటరీ లీడర్షిప్కే కనుక వదిలేసి ఉంటే వాళ్ళు సైనిక స్థావరాల మీద దాడి చేసి ఆ తర్వాత ఈ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసేవారు, అప్పుడు ఎటువంటి సమస్య వచ్చేది కాదు. చాలామంది గుర్తుండే ఉంటుంది, రాహుల్ గాంధీ కూడా పార్లమెంట్లో ఈ రకంగానే మాట్లాడాడు. ఈ విధంగా భారత ప్రభుత్వం కొన్ని ఆదేశాలు ఇచ్చింది అని చెప్పి కెప్టెన్ శివకుమార్, ఈయన పేరు, ఇండియన్ డిఫెన్స్ అటాషే, భారత నౌకాదళం, ఈయన ఇండోనేషియాలో జరిగిన ఒక సెమినార్లో ఈ మాట చెప్పాడు. పాక్ సైనిక స్థావరాలని లేదా వైమానిక రక్షణ వ్యవస్థల్ని లక్ష్యంగా చేసుకోవద్దు అని మోదీ ప్రభుత్వం నుంచి కఠినమైన రాజకీయ ఆదేశాలు వచ్చినాయి. ఆ కారణం చేత మాకు కొన్ని లాసెస్ జరిగిన మాట వాస్తవమే అని ఒప్పుకున్నాడు అనమాట. భారత ప్రభుత్వం ఎందుకు చేసింది? నెక్స్ట్ డే యాక్చువల్గా ఇండియన్ గవర్నమెంట్ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. మా ఉద్దేశం పాకిస్తాన్ మీద మిలిటరీ దాడి చేయటం కాదు, యుద్ధం కాదు. మా ఉద్దేశం పాకిస్తాన్లో ఉన్న పాకిస్తాన్ని బేస్ చేసుకొని నడుపుతున్నటువంటి ఉగ్రవాద స్థావరాలని అటాక్ చేయడమే మా లక్ష్యం. మాకు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలని కానీ పాకిస్తాన్ పౌరుల మీద యుద్ధం చేయాలని కానీ లేదు అని చెప్పారు. సో ఆ మేరకే మిలిటరీ లీడర్షిప్ కూడా మోడీ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనిని రాహుల్ గాంధీ మరికొందరు నెగిటివ్గా చూపించడానికి ప్రయత్నించారు. భారత ప్రభుత్వం మిలిటరీ లీడర్షిప్ని పనిచేయనివ్వలేదు, ఆ కారణం చేతనే భారతదేశానికి ఈ జెట్ల రూపంలో నష్టం జరిగింది అనేది. 7వ తేదీ తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్ ఈ విధంగా కూల్చేసిందో కొన్ని ఫైటర్ జెట్స్ని, ఇండియా తన వ్యూహాలను మార్చుకొని వాళ్ళ యొక్క సైనిక స్థావరాల మీద దాడి చేసింది. అందరు గుర్తుండే ఉంటుంది, మే 10వ తేదీన వరుసగా చాలా పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద ఐఏఎఫ్ దాడులు చేసింది, సక్సెస్ఫుల్గా చేసింది. అవన్నీ కూడా వచ్చినాయి ప్రపంచవ్యాప్తంగా మీడియాలో. అయితే ఇప్పుడు వైర్లో వేసిన ఆర్టికల్ యొక్క సారాంశం ఏంటంటే, రాహుల్ గాంధీ చెప్పినట్టుగానే మోదీ ప్రభుత్వం కనుక ఈ విధంగా చేతులు కట్టేయకుండా ఉంటే, మిలిటరీ లీడర్షిప్ మీద ఆంక్షలు విధించకుండా ఉండి ఉంటే ఈ ఫైటర్ జెట్స్ నష్టం జరిగేది కాదు అని ఒక నెగిటివ్గా దాన్ని చిత్రీకరించడానికి ప్రయత్నించారు. దాని మీద ఇప్పుడు ఈ దేశద్రోహం కేసు పెట్టింది. సో ఇక్కడ రెండు పాయింట్లు చెప్పాలి. ఒకటి, the wire అనేటువంటి వెబ్సైటు మోదీ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వ్యతిరేకిస్తూ ఆల్మోస్ట్ అన్ని డైలీ బేసిస్ ఆర్టికల్స్ వేస్తారు వాళ్ళు, which is perfectly okay. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అది. దేశంలో మీడియా ఏ ప్రభుత్వం మీదనైనా విమర్శలు గుప్పించేటువంటి అధికారం ఉన్నది. అయితే చాలాసార్లు మోదీ మీద లేక మోదీ ప్రభుత్వం మీద, బీజేపీ మీద ఉన్న వ్యతిరేకత దేశం పట్ల వ్యతిరేకతగా మారుతూ ఉంటుంది. Throwing the baby with the bath water అంటారు ఇంగ్లీష్లో. మోదీ అంటే ఇష్టం లేదు, బీజేపీ అంటే ఇష్టం లేదు, వాళ్ళ విధానాలంటే ఇష్టం లేదు, అంతవరకు ఓకే. కానీ ఆ ప్రిజుడిస్ తోటి ఇటువంటి సున్నితమైన అంశాల్లో కూడా దోషిగా నిలబెట్టాలి ప్రభుత్వాన్ని అనేటువంటి ఆలోచనతోటి దేశ ప్రతిష్టను కూడా దిగజార్చటం, దేశ నాయకత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేక భావన కలిగించటం అనేటువంటి ఆలోచనతోటి ఇవి రాస్తూ ఉంటారు. ఇట్లా చాలాసార్లు చేశారు ద వైర్లో. నిజం చెప్పాలంటే ఇక్కడ భారత ప్రభుత్వం అంటే మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అవలంబించినటువంటి వైఖరి చాలా కరెక్ట్. పాకిస్తాన్తో యుద్ధం చేయటం వాళ్ళ ఉద్దేశం కాదు. అలాగే పాకిస్తాన్లో సివిలియన్స్ మీద అటాక్ చేయటం కూడా ఉద్దేశం కాదు. సో ఆ క్లారిటీ తోటి మిలిటరీ ఇన్స్టాలేషన్స్ మీద దాడులు చేయవద్దు అని చెప్పారు. ఎందుకంటే తర్వాత అనవసరంగా యుద్ధం పెద్దదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల రెండు కూడా న్యూక్లియర్ పవర్స్, ఇండియా, పాకిస్తాను. కాబట్టి ఎస్కలేట్ అయితే ఏ రకమైన సమస్యలు వస్తాయో చెప్పలేము. ఆ ఊబులోకి దిగడం ఇష్టం లేక మా దేశం మీద దాడి జరిగింది కాబట్టి వాళ్ళని సమూలంగా నిర్మూలిస్తాం అనేటువంటి ప్రాతిపదిక మీద ఈ మిలిటరీ యాక్షన్ జరిగింది. అందులో తప్పు పట్టాల్సింది ఏముంది? తర్వాత ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఇండియన్ డిఫెన్స్ అటాషే అక్కడ మాట్లాడింది ఏంటి? మా దేశం ప్రజాస్వామ్య దేశం, అది మిలిటరీ నేతృత్వం కాదు, మేము రాజకీయ నాయకత్వం కింద పనిచేస్తాం, కాబట్టి రాజకీయ నాయకత్వం యొక్క ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం. పాకిస్తాన్లో అట్లా కాదు కదా, పాకిస్తాన్లో పేరుకే పొలిటికల్ లీడర్షిప్, అక్కడ పెత్తనం అంతా మిలిటరీదే.
అది వాళ్ళకి మాకు తేడా అని కూడా చెప్పాడు ఆయన. అది కరెక్టే, 100%. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో మిలిటరీ అంతా కూడా రాజకీయ నాయకత్వం కిందనే పనిచేయాలి. రాజకీయ నాయకత్వం నిర్ణయిస్తుంది ఏ విధంగా యుద్ధానికి వెళ్ళాలి అనేది. అంతేకాని మిలిటరీ వ్యవస్థ వాళ్ళు అనుకున్నట్టుగా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేయడానికి వీల్లేదు. కానీ ఇంతకుముందు చెప్పినట్టు మోడీ మీద, బీజేపీ మీద ఉన్న ఓవరాల్ వ్యతిరేకత కారణంగా ఇటువంటి సున్నితమైన విషయాల్లో కూడా వక్రీకరణ జరుగుతోంది. అది దురదృష్టం. అయితే అంత మాత్రం చేతనే the wire జర్నలిస్టుల మీద కేసులు పెట్టాలా? అది దేశద్రోహం కేసులు. మళ్ళీ అది కరెక్ట్ కాదు. ప్రభుత్వాన్ని, ప్రభుత్వ విధానాల్ని విమర్శించే వాళ్ళందరి మీద ఈ రకంగా కేసులు పెట్టుకుంటూ పోతే మళ్ళీ దేశంలో స్వేచ్ఛ ఉండదు. స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విషయంలో బీజేపీ అవలంబించిన విధానాల్ని సమర్థించవచ్చు, కానీ ఈ విధంగా కావాలని ఆ వైర్ వెబ్సైట్ మీద, ఆ వెబ్సైట్ జర్నలిస్టుల మీద వాళ్ళ అభిప్రాయాలతో మనం ఏకీభవించకపోవచ్చు. కానీ ఈ రకంగా కేసులు పెడితే అది చాలా ప్రమాదకరం. కేసులు పెట్టడం అనేది చాలా ఈజీ కదా. ఎవరైనా ఏ ప్రభుత్వం వచ్చినా రేపు ఇట్లా కేసులు పెట్టగలరు. ఇందులో పెద్ద గొప్ప విషయం ఏమీ లేదు. దాన్ని ఎక్స్పోజ్ చేయాలి కానీ ఈ విధంగా పదే పదే కేసులు పెట్టి వాళ్ళ మీద వేధిద్దామనే ప్రయత్నం చేయటం వల్ల నష్టమే కానీ లాభం ఉండదు. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు ఖచ్చితంగా the wire జర్నలిస్టులకి రిలీఫ్ ఇస్తుందని అనుకుంటున్నాను నేను.